ఏపీలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గురించి తెలుగు.న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం. రెండు వేల ఇరవై రెండులో అధికారికంగా కొత్త జిల్లాగా బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏర్పాటైంది. ముందు Konaseema పేరుతో ఉన్న ఈ జిల్లాకు బీఆర్ అంబేద్కర్ గౌరవార్థం ఆయన పేరు పెట్టారు. దీంతో ఆగస్టు రెండు వేల ఇరవై రెండు నుంచి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా మారింది. కాగా ఈ జిల్లా గోదావరి నది డెల్టాలో ఉంది. అలాగే జిల్లాకు ఉత్తరాన తూర్పుగోదావరి జిల్లా, దక్షిణంలో బంగాళాఖాతం, తూర్పు కాకినాడ జిల్లా మరియు పశ్చిమంలో పశ్చిమ గోదావరి జిల్లాలు సరిహద్దులుగా ఉన్నాయి. ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ దిగువన గోదావరి నది పలు పాయలుగా విడిపోతుంది. అందులో వశిష్ఠ, వైనతేయ, గౌతమి పాయల మధ్య ఉన్న ప్రాంతాన్నే Konaseema గా పిలుస్తారు. నదీ పాయల మధ్య దీవుల సముదాయంలా Konaseema కనిపిస్తుండటం విశేషం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అంబేద్కర్ కోనసీమ జిల్లా జనాభా పదిహేడు లక్షల పంతొమ్మిది వేల తొంభై మూడు. వీరిలో తొమ్మిది పాయింట్ ఐదు ఆరు శాతం పట్టణాల్లో నివసిస్తున్నారు. అలాగే జిల్లాలో షెడ్యూల్డ్ కులాలు ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఉండగా షెడ్యూల్డ్ తెగలు సున్నా పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఉన్నారని తెలుస్తోంది. అలాగే ఇక్కడ ప్రధాన వాడుక భాష తెలుగు. దీన్ని సుమారు తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒక శాతం మంది ప్రజలు మాట్లాడుతున్నారు. జిల్లా మూడు రెవెన్యూ డివిజన్లుగా విభజన చేయబడింది. అమలాపురం, రామచంద్రపురం మరియు కొత్తపేట రెవెన్యూ డివిజన్లు కాగా మొత్తం ఇరవై రెండు మండలాలు ఉన్నాయి. అవి అమలాపురం, అల్లవరం, ఐపోలవరం, కాట్రేనికోన, మలికిపురం, మామిడికుదురు, ముమ్మిడివరం, రాజోల్, ఉప్పలగుప్తం, సఖినేటిపల్లె, ఆలమూరు, కొత్తపేట, ఆత్రేయపురం, అయినవిల్లి, అంబాజీపేట, రావులపాలెం, పి గన్నవరం, గంగవరం, మండపేట, కపిలేశ్వరపురం, రాయవరం మరియు రామచంద్రపురం. జిల్లాలోని భూమి అత్యంత సారవంతమైనది. ఈ నేపథ్యంలో జిల్లా ప్రధాన ఆర్థిక వనరుగా వ్యవసాయం ఉంది. ఇక్కడ రైతులు ఎక్కువగా వరి, అరటి మరియు కొబ్బరిని సాగు చేస్తారు. అదేవిధంగా జిల్లాలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలతో పాటు ఆహారం, కాగితం ఆధారిత పరిశ్రమలు కూడా ఉన్నాయి. దాంతోపాటు ఆక్వా ఉత్పత్తుల ఎగుమతికి జిల్లా పేరుగాంచింది. దాంతోపాటు జిల్లాకు ఈశాన్య ప్రాంతంలో మడ అడవులు ఉన్నాయి. సహజ వాయువు నిల్వలు ఎక్కువగా ఉండటంతో ఈ ప్రాంతం పారిశ్రామికంగానూ అభివృద్ధి చెందుతుంది. Konaseema జిల్లాలో ప్రాథమిక పాఠశాలతో పాటు పలు ప్రభుత్వ కాలేజీలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే జిల్లాలో గోదావరి నది ప్రవహిస్తుండగా పంటలకు సాగునీరు గోదావరి కాలువ ద్వారా అందుతుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక పార్లమెంటు స్థానంతో పాటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గ స్థానాలు ఉన్నాయి.
వీటిలో పార్లమెంటు స్థానంగా అమలాపురం ఉండగా అసెంబ్లీ స్థానాలుగా రామచంద్రాపురం, అమలాపురం, ముమ్మిడివరం, రాజోల్, కొత్తపేట, గన్నవరం, మండపేట ఉన్నాయి. అదేవిధంగా జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్, టీడీపీ, బీజేపీ, జనసేన మరియు వామపక్ష పార్టీలు తమ ఉనికిని కలిగి ఉన్నాయి. Konaseema జిల్లాలో ప్రసిద్ధ ఆలయాలతో పాటు పలు పర్యాటక ప్రాంతాలు సందర్శకులను ఆకర్షిస్తున్నాయి. ఇక్కడ టూరిస్ట్ ప్లేస్గా అంతర్వేది, ఓడలరేవు బీచ్, చిర్రయానం, Konaseema బ్యాక్ వాటర్స్తో పాటు రెండవ శతాబ్దపు సిఈ నాటి బౌద్ధ పురావస్తు ప్రదేశం ఉన్నాయి. అలాగే ఆధ్యాత్మిక ప్రాంతాలుగా ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామివారి ఆలయం, అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయం, అప్పన్నపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయాలు ప్రసిద్ధిగాంచాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా అభివృద్ధి పథంలో మరింతగా ముందుకు సాగాలని తెలుగు డాట్ న్యూస్ కోరుకుంటుంది.